హాయ్ అండి, ఇవాళ R9000 shopping మాల్కి అయితే వచ్చేసాము. షాపింగ్ మాల్ అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్స్. 1+1 ఆఫర్స్. 999కి అయితే 3 Tops అండి. చాలా బాగున్నాయి టాప్స్. ఫెస్టివల్ టైం కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. టాప్స్ వచ్చి చాలా లుకింగ్గా ఉన్నాయి. నెక్కి వచ్చి డిజైన్ వచ్చిందండి. వైట్ అంతా టాపు, ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా లుకింగ్గా అయితే ఉంది ఈ టాప్ అయితే. ఇవన్నీ 999కి అయితే 3 Tops అండి. న్యూ కలెక్షన్ టాప్స్, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి టాప్స్. ఆరెంజ్ కలర్ వచ్చింది. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది. కలర్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. బ్లూ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది నెక్ దగ్గర. ఇవి వచ్చి 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి టాప్స్. టెంపుల్కి కానీ అకేషన్స్ కానీ చాలా లుకింగ్గా ఉంటాయి ఈ టాప్స్. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి. 995 రూపీస్కి అయితే 2 Tops అండి. ఇవి వచ్చి ప్లాజా డ్రెస్సెస్. డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ డిజైన్ అయితే వచ్చింది. కట్స్ అండి. ఇవన్నీ ప్లాజా డ్రెస్సెస్ అండి. ఇవి కూడా 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. డ్రెస్ అంతా వైట్ వచ్చింది. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ప్యాంట్ అండి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1299కి అయితే సైజ్ వచ్చి XXL. ఇవి వచ్చి కోట్ మోడల్ డ్రెస్సెస్ అండి. ఈ టాపు బేబీ పింక్ వచ్చిందండి. చాలా లుకింగ్గా ఉంది టాపు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి ఈ టాప్స్లో అయితే. ఎల్ నుండి XXL దాకా ఉన్నాయండి సైజులు. 777కి అయితే 3 Tops అండి. కలర్స్ అయితే ఇవి కాటన్ టాప్స్. ఇవి వర్కింగ్ ఉమెన్స్ కానీ డైలీ వేర్స్ కానీ చాలా బాగుంటాయండి ఈ Tops. XXL, XXXL, 4X కూడా ఉన్నాయి ఈ టాప్స్లో. ఇది వచ్చి 4XL. ఇదో కలర్ అండి, బ్లూ, పింక్. ఈ డ్రెస్సెస్ అన్నీ ఆఫర్స్లో ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అండి. డ్రెస్ వైట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్ దగ్గర అయితే డిజైన్ వచ్చింది. ఇవి కూడా 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1299 రూపీస్కి అయితే స్ట్రైట్ కట్ వచ్చిందండి ఈ టాప్ వచ్చి XXXL size. 1499 రూపీస్కి అయితే 1+1 ఆఫర్లు అయితే నడుస్తున్నాయండి. ప్యాంట్ వచ్చి గ్రీన్ వచ్చింది.
ఇది వచ్చి దుపట్టా. న్యూ ఇయర్కి, పొంగల్కి ఫెస్టివల్ టైం కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. క్రీమ్ కలర్ వచ్చిందండి టాపు. 899 రూపీస్కి అయితే వస్తాయండి టాప్స్. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చి కాలర్ నెక్ డ్రెస్, వెస్ట్రన్ స్టైల్లో అయితే టాప్స్ అయితే ఉన్నాయండి. 795 రూపీస్కి అయితే టూ పీసెస్. ఇది ఒక కలర్ అండి. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కిడ్స్ వేర్ అండి. చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please support me.